గుర్రాల మీద ఉన్నవాళ్ళు పదివేల మంది రథాల మీద వస్తున్నవాళ్ళు. ఇంకో
ఆదరించవా రామా పలకాలి. పంతము ఏల
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా రక్షమాం భువనత్రయం ఇత్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతాం శుభఫలావాప్తిరస్తు.
గోవింద గోవింద. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతే.
పిడికిట తలంబ్రాలు.
పైకెత్తి కరతాళ ధ్వనులు స్వామివారికి ముందంటాలి. ఎంతో ఆనందం ఇలాంటి కళ్యాణాన్ని భద్రాచలం వాడ వాడలా ఎక్కడ చూసినా సరే రామ కళ్యాణం స్వామివారికి సమర్పించాము. అప్పుడు ఆ తెల్లటి ముత్యాలు కూడా అమ్మవారి చేతిలో ఎర్రగా ఉన్నటువంటి ముత్యాలు స్వామివారి తల మీద నుంచి కింద పడేటప్పుడు ఆ నీల రాముడు మా తండ్రి, సీతమ్మ మా తల్లి అన్నటువంటి సంకల్పంతో కార్యక్రమం అనేది ఎంతో ఉత్సాహభరితంగా ఉండేటటువంటిది. మీరందరూ ఇక్కడ వివాహం అయినటువంటి పైకెత్తి జై శ్రీరామ్. ఇది భద్రాచలం వరకు వినిపించింది. ఇప్పుడు మనం చేసేటటువంటి రామనామం మనకి అయోధ్య
మా అందరు చప్పట్లు కొట్టాలి.
స్వామివారికి ముత్యాల తలంబ్రాలు కూడా పోస్తారు. ఈ ముత్యాల తలంబ్రాలు సమర్పించేటటువంటి సమయంలో ఆ ముత్యాలు అన్నటువంటివి తెల్లగా ఉంటాయి. ఆ
గోపాయమృతత్వాయ జీవసే జాతాం గిరిష్యమానాం చ అమృతే సఖ్యే ప్రతిష్ఠితం వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామమూర్తయే పుంసాం
గోవిందా గోవిందా.
నా పేరు మద్దులూరి శ్రీనివాసులు, శ్రీ సీతారామస్వామి దేవాలయ సేవా సమితి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఒంగోలు నగరంలోని సీతారామపురం మామిడిపాలెం కొండ మీద ఉన్నటువంటి శ్రీ సీతారామస్వామి వారి దేవస్థానం నందు ఉగాది పర్వదినం నుండి శ్రీరామనవమి వరకు శ్రీరామనవమి పండుగ వసంత నవరాత్రుల ఉత్సవములను శ్రీ సీతారామస్వామి వారి దేవాలయ సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. రెండు కిలోమీటర్ల విద్యుత్ దీపాలంకరణతో పొట్టి శ్రీరాములు గారి విగ్రహం నుండి సీతారామస్వామి వారి దేవస్థానం వరకు రెండు కిలోమీటర్ల విద్యుత్ దీపాలంకరణతో అంగరంగ వైభవంగా తొమ్మిది రోజుల పాటు తొమ్మిది సాంప్రదాయ కళల ప్రదర్శనతో అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాలను నిర్వహించడం జరిగింది. ఈ రోజున కళ్యాణ మహోత్సవం ఈ రోజున అత్యంత అద్భుతంగా చేయటం జరిగింది. ఒంగోలులోని యావత్ హిందూ బంధువులందరూ ఈ కళ్యాణ వేదికలో కళ్యాణ మహోత్సవంలో పాల్గొని జయప్రదం చేశారు. చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున ఎమ్మెల్యే గారు రావాల్సిన ఉండి ఈరోజు ఆయన విదేశాలకు వెళ్ళి కొంచెం ఆరోగ్య కారణాల వల్ల రెస్ట్ తీసుకోవడంతో ఆయన ప్రతినిధులుగా మేయర్ గారు, మాగుంట గారి ప్రతినిధిగా ఆయన పిఏ గారు హాజరయ్యారు. వారందరికీ కూడా భవిష్యత్తులో ఈ దేవస్థానం అభివృద్ధి గురించి కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి మేము తీసుకెళ్లే అవకాశం ఉంది. ఈ దేవస్థానాన్ని ప్రాచీన దేవస్థానం ఇది. దీన్ని ఒంగోలు నగరంలోనే అత్యంత అద్భుతమైన దేవస్థానంగా తీర్చిదిద్దేందుకు మేమందరం కూడా ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలు తీసుకుంటాం. గతంలో ఒంగోలు శాసనసభ్యులుగా గెలిచినప్పుడు దామచర్ల జనార్దన్ గారు మొదటిసారి కళ్యాణంలో పాల్గొన్నప్పుడు ఇక్కడ అసౌకర్యంగా ఉన్న రోడ్డు సౌకర్యాన్ని చూసి వెంటనే సిమెంట్ రోడ్డును వేయించడం జరిగింది. ఇక్కడ కొండ కింద దేవస్థానానికి ఐదు వందల గదుల స్థలం ఉంది. ఆ స్థలంలో కళ్యాణ మండపం నిర్మాణం జరిగితే కొండ కింద కళ్యాణ మండపం, కొండపైన సీతారాముల వారి దేవస్థానం. ఇది యావత్ హిందూ బంధువులందరికీ ఒక శుభ పరిణామంగా అత్యంత సౌకర్యంగా కూడా ఉండేది. కాబట్టి మేము త్వరలో ఎంపీ గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి వారి ఆధ్వర్యంలో ఈ కళ్యాణ వేదికను కూడా ఏర్పాటు చేసుకునేందుకు కృషి చేస్తాం. ఎమ్మెల్యే గారు కంపల్సరీ దీని మీద ఆయనకి ఒక ప్రత్యేకమైన విజన్ ఉంది. అలాగే బీజేపీ రాష్ట్ర నాయకులు మన కళ్యాణ్ చక్రవర్తికి కానీ, మాకినేని అమరసింహం గారు కానీ, బీజేపీ జిల్లా అధ్యక్షులు సెగ్గం శ్రీనివాసరావు గారికి కూడా ఈ దేవాలయ అభివృద్ధి మీద ప్రత్యేకమైన ఆలోచన ఉంది. వారందరి సారథ్యంలో ఈ దేవాలయ అభివృద్ధికి కృషి చేస్తామని ఈ కార్యక్రమాలను తొమ్మిది రోజుల పాటు దిగ్విజయం చేసినటువంటి మా కమిటీ సభ్యులందరికీ, అలాగే ఒంగోలు నగరంలోని యావత్ హిందూ భక్తజనులందరికీ, హిందూ బంధువులందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాము. కృతజ్ఞతలు.